గౌరు తిరుపతి రెడ్డి వాస్తు అందరికీ ఆమోద యోగ్యమైన వాస్తు. అంటే ఎవరికైతే సమస్యలు ఉంటాయో వాళ్ళు ఈ గౌరవ వాస్తు వాడడం ద్వారా వాళ్ళ సమస్యలు పోయి శుభ ఫలితాలను పొందిన ఇండ్లు కొన్ని లక్షల్లో ఉన్నాయి. కొన్ని కోట్ల మంది అభిమానులు గౌరవ వాస్తుని వాడి మంచి ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీడియోలలో ఎవరైనా అప్లోడ్ చేసేందుకు ఈజీగా ఉంది యూట్యూబ్లో. కాబట్టి ఆ యూట్యూబ్లో వచ్చే వీడియోలు చూసుకుంటూ టైంపాస్ చేయకుండా, లేదంటే వాళ్ళు చెప్పే మాటలకు టెంప్ట్ అయ్యి కొత్త కొత్త వాస్తులు లేని పదాలని ఉపయోగిస్తున్నారు. బ్రహ్మస్థానం అని, తర్వాత ఈ సోమసూత్రం అని, తర్వాత ఏదో ప్రవేశం అంట, అది పూర్ణ అసంపూర్ణ ప్రవేశము ఏదో సంథింగ్. సో ఇవి ఇలాంటి పదాలు వాస్తుశాస్త్రంలో లేవు, అవి ఉండవు. నికార్సైన గౌరు వాస్తు గౌరు తిరుపతి రెడ్డి గారి రచన వాస్తుశాస్త్ర వాస్తవాలు వాడితే మీకు విషయం అనేది తేట తేటతెల్లమవుతుంది. అసలు వాస్తు అంటే ఏంటిది, ఎందుకు వాడాలి, వాడితే ఏమవుతుంది, ఏం సమస్య ఉంటుంది అనేది మీ కంటికి కనిపించే విధంగా మీకు అందులో ఫలితాలు ఉంటాయి. కాబట్టి అందరూ గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తు వాడి మంచి శుభ ఫలితాలు, మంచి ఫలితాలు, మంచి జీవితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఈరోజు మనము మాట్లాడుకునే అంశం ఏంటంటే, డ్రాయింగ్ ఇస్తున్నప్పుడు ఉత్తర వాయువ్య ద్వారాలు లేదంటే ఆర్చులు వచ్చే విధంగా ఇస్తున్నారు. ఉత్తర వాయు ద్వారము అచం చంచలమైన మనస్తత్వం, అంటే చాలా సమస్యలు ఇస్తుంది. కేవలము ఇల్లంతా పూర్తిగా మంచిగా ఉండి ఒక కిచెన్కి ఉత్తర ద్వారం ఇస్తున్నారు, ఉత్తర వాయు ద్వారం ఇస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ వంట చేసే మనిషి బయటికి కనిపించొద్దు అనే ఒకే ఒక పాయింట్ తోటి ఉత్తర వాయు ద్వారం ఇస్తున్నారు. మేస్త్రీలకైతే ఈ డ్రాయింగ్లో ఏ విధంగా ద్వారాలు ఉన్నాయో ఆ విధంగా పెట్టడం లేదు. నేను అందరి అనడం లేదు, ఎక్కువ శాతం ఏదైతే ఉందో మనం దాన్ని ప్రస్తావిస్తాం. ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారంటే ఎక్కువ అందరూ అట్లా అనుకోరు, ఎవరైతే ఎక్కువ శాతం ఉంటారో. డ్రాయింగ్ని యథావిధిగా మేస్త్రీలు లేదా కాంట్రాక్టర్లు కట్టాలి. రేపు ఏమయ్యా ఇట్లా కట్టినావు, ఇక్కడ ఇట్లా మా మన దగ్గర ఇట్లా కట్టరు కదా ఎవరు అంటే, ఆయన డ్రాయింగ్ ఇచ్చిండు, ఆయన బాధ్యత వహిస్తాడు, ఆయన అడగండి అని చెప్పేసి తప్పించుకోవాలి. మేస్త్రీలు కావాలని అంటే, నేను కావాలని ఎందుకంటున్నా అంటే, నీ పని నువ్వు చేయకుండా ఈ డ్రాయింగ్ ఇట్లా ఎందుకు ఉందండి, ఇక్కడ ద్వారము ఇక్కడ పెడదాం ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అంటున్నాడు. వాస్తు మిస్టేక్ అయ్యి నువ్వు చనిపోతావు అంటాడు ఆయన. డ్రాయింగ్ చేసే వ్యక్తి బాధ్యత లేకపోతే మీకు మీకు డ్రాయింగ్ మీకు ఒక వాస్తు తప్పు వస్తుందండి. సింపుల్ పాయింట్. ఆయన ఎన్ని మాటలు చెప్పని అన్ని గాలికి పోతాయి. ఒక పేపర్ మీద పెన్నుతో గీసి కింద ఆయన పేరు, సంతకము, సెల్ నెంబరు ఉన్నదే మీరు యాక్సెప్ట్ చేయండి. ఇంకా ఇందులో మిస్టేక్ లేదు, తప్పు లేదు, వాస్తు తప్పు లేదు రాయించుకుంటే ఇంకా మంచిది.
ఇట్లా ఇప్పుడు మేస్త్రీలు ఏం చేస్తున్నారంటే, నేను ఇక్కడ ఎదురుగా ఈ ఉత్తర ఈశాన్య ద్వారానికి ఎదురుగా సెంటర్ మార్కుతోటి ఇక్కడ కలిసే విధంగా ఇక్కడ నేను ద్వారం ఇస్తే వాళ్ళేం చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఇక్కడ పెడదాం బాగుంటుంది. బాగుంటుంది ముఖ్యమా వాస్తు ముఖ్యమా? జియాలజిస్టు వచ్చి మీకు ఈశాన్యంలో తూర్పులో ఉత్తరంలో నీరు లేదండి మీ స్థలంలో, నైరుతిలో పుష్కలంగా ఉంది వాటర్ అని అంటాడు. మీరు ఇక్కడ బోరింగ్ చేస్తారా? మంచిది ఏంది మంచిది? నువ్వు బతికి బతకడం, నువ్వు మంచిగా బతకడమే మంచిది. ఒక్క రూము ఒక్క కిచెన్ ఉన్న దాంట్లో నాలుగు కార్లు ఇంటి ముందు ఉంటే నువ్వు గ్రేట్ అండి. పెద్ద ఇల్లు డూప్లెక్స్ కట్టిండు, అన్ని రోగాలే రొస్టులే, కోర్టుకు పోతారు వాళ్ళు, ఎప్పుడు కొట్లాడుతుంటారు ఇతరులతోటి ఎవరు. అది మేలా ఇది మేలా? అందరు ఏమంటారు, చిన్న ఇల్లు చాలండి మాకు అని అంటారు. కానీ మనసులో మాత్రం పెద్ద ఇల్లు కట్టాలి, ఎంత స్థలం ఉందో అంత కప్పేయాలి, కప్పు మూత వేయాలి, సమస్య రావాలి, గుదిబండ కావాలి. ఇట్లా సమస్య. ఇక్కడ నేను చాలా ఇండ్లకు నేను విజిటింగ్ పోయినప్పుడు మళ్ళీ మేస్త్రి ఏమంటున్నాడు, ఇక్కడ బాగుంటుంది అంటున్నాడు. ఇక్కడ బాగుంటుంది అంటే దీనివల్ల ఏమవుతుందో ఆయనకు భయం ఉండాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది, అవన్నీ భయమా భక్తి పక్కన పెడితే ఈ డ్రాయింగ్లో ఇక్కడ ఇచ్చిండండి, మీరు ఆయనకు అడుక్కోండి, డ్రాయింగ్కి ఇచ్చిన వ్యక్తికి అడుక్కోండి అని అడగండి అని మీరు క్వశ్చన్ చేయండి అని చెప్పేసి ఇంటి వాళ్ళు చెప్పాలి. లేదంటే ఇంటి వాళ్ళు సమస్య వచ్చిన తర్వాత ప్లానర్కి ఫోన్ చేయాలి. ఆ ప్లానర్కి ఫోన్ చేసే విధంగా మీరు డ్రాయింగ్ తీసుకోవాలి. ఎవరైతే ఆ బాధ్యత వహిస్తారో, నేను మీరు ఇల్లు కట్టిన తర్వాత కూడా నేను బాధ్యత వహిస్తా, ఏమైనా మిస్టేక్ అయితే అన్నప్పుడు రికార్డింగ్ చేయాలి, లేదంటే రాయించుకోవాలి. తర్వాత మీరు ఆయనకు భయం ఉంటుంది, ఆయన జ్ఞానవంతంతో తెలుస్తుంది, మీ ఇల్లు సేఫ్ ఉంటుంది, మీకు కూడా మనశ్శాంతిగా ఉంటారు. అరే మిస్టేక్ అయినా కూడా మనం ఆయన అడగొచ్చు, ఆయన చెప్పిండు అని. నాకు ఇంతే తెలుసు. చాలామంది మీ ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లు, వాస్తు పండితులు అని అందరు ఏమంటారు, ఇంజనీర్ అయితే క్లియర్ క్లియర్ కట్గా చెప్తుంటారు, నాకు వాస్తు తెలియదు, నా బుక్కులలో నా కోర్సులో నాలుగేళ్ల కోర్సులో వాస్తు లేదు, నేను మరి ఎక్కడ నేర్చినవయ్యా వాస్తు అంటే నేను బుక్కులు చూసినా, లేదంటే ఇంకెవరో వాస్తు చెప్తుంటే విన్నా. ఈ ఈశాన్య ద్వారము, నైరుతి బెడ్రూము, ఆగ్నేయం కిచెను, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూము, వాయువు చిల్డ్రన్ బెడ్రూము అని ఇదే ఇంతనే నా వాస్తు. దీని గురించి పండితుడు, మహానుభావుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడు అని ఇంజనీర్లు ఆర్కిటెక్ట్లు అనుకుంటున్నారు. కానీ వాస్తు ద్వారా జీవిత ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి వాళ్ళకి తెలుసలేదు. అంటే వీళ్ళు అడుగుతలేదు. ఎవరైతే ఇల్లు కట్టి చెడిపోతున్నారో వాళ్ళని తిరిగి అడిగితే వాళ్ళకు అరే ఈ సమస్య ఇక్కడ ఇవ్వడం వల్ల దక్షిణంలో సంపూర్ణం వల్ల ఈ విధమైన సమస్య వస్తుందా అని చెప్పేసి వాళ్ళకు ఒక నలుగురు ఐదుగురు ఫోన్ చేస్తే ఆ వాస్తు యొక్క ప్రభావం అనేది ఆ ఇంజనీర్కు ఆర్కిటెక్ట్కు తెలుస్తుంది.
ఏదైనా చిన్న చీపెస్ట్ బిల్డింగ్ కట్టే వాళ్ళు ఫస్ట్ మాట ఏది మాట్లాడతారంటే ఆర్కిటెక్ట్ ఇంజనీర్ మాట్లాడతారు. ఇంజనీరు ఆర్కిటెక్ట్కి వెళ్తున్నామండి, అక్కడ ప్లాన్ తీసుకుంటున్నాం. ఆయన ఏమంటుండు, నాకు వాస్తు తెలియదండి, నేను ఏదో ఒక ప్లాన్ ఇస్తా, తీసుకెళ్ళి గుళ్ళు పంతులకు చూపించాలి. గుళ్ళు పంతులు ఏం తెలుస్తుంది? గుళ్ళు పంతులు యొక్క ఆయన పని ఆయనకుంది, ఆయన వృత్తిలో ఆయన ఎక్స్పర్ట్ ఉన్నాడు, బిజీ ఉన్నాడు, ఎక్స్పర్ట్ ఉన్నాడు. ఆయన ఏం చెప్తాడు? డాక్టర్ చెప్పేదే మెడికల్ హాల్ వాళ్ళు చెప్పలేడు, చెప్పొద్దు కూడా, ఫార్మసిస్ట్ కూడా చెప్పలేడు. డాక్టర్ కంటే ఎక్కువ మందులు ఫార్మసిస్ట్కి తెలుసుంటాయి, ఏ రోగానికి ఏ మందు అనేది, ఏ కంపెనీలు కూడా అనేది కూడా తెలిసి ఉంటుంది. కానీ ఆయన డాక్టర్ కాలేడు, ఎం ఫార్మసీ చేసినా కూడా డాక్టర్ కంటే ఎక్కువ ఎక్కువ కాలేడు. సో ఇట్లా కావాల్సుకొని ఈ ఉత్తరవాయు ద్వారాన్ని క్రియేట్ చేసి బాగుందని చెప్పేసి ఇక్కడ మార్చి కడుతున్నారు. దీనికి తోడు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఏం చేస్తున్నారు, డ్రాయింగ్లో లేదు, నేను చాలా దగ్గర చూసిన డ్రాయింగ్లో వాళ్ళు వేరే దగ్గర వేయించుకున్న, ఎక్కడ పుస్తకాలు చూసి వాళ్ళే చెప్పుకున్నా కూడా ఉత్తరవాయు ద్వారం అని చెప్పేసి దీని అంటారు. విపరీతమైన వ్యాపారంలో నష్టము, ఉద్యోగంలో ఉద్యోగం పోవడము, పిల్లలు కెరీర్ నష్ట నష్టపోవడము, వాళ్ళు చాలా సమస్యలు, వివాహ సమస్యలు, ఇవన్నీ ఈ ఉత్తరవాయు ద్వారం. ఎందుకంటే చిల్డ్రన్ చిల్డ్రన్ గది నుంచి బయట నుంచి బయటకే వచ్చి వెళ్తుంటారు వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి ఇక్కడ ఉత్తర ఈ ద్వారం పెడదాము, ఈ గదికి ఈశాన్యం కదా అనుకుంటున్నారు. తెలివి హండ్రెడ్ పర్సెంట్, అతి తెలివి ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్సెంట్ అంటే తప్పనమాట. అది అతి తెలివి ఉండొద్దు ఎప్పుడు కూడా, తెలివి చాలు. ఇది ఉత్తరవాయు ద్వారం అవుతుంది, ఈ గదికి ఈశాన్యం ఎట్లా అవుతుంది అని ఎక్కడ రాసి పెట్టబడి ఉంది? సో ఈ ఒక్క ఒక్క వాయువ్య ద్వారమే మనకి ఎన్ని సమస్య పెడుతున్నప్పుడు రెండవ వాయువ్య ద్వారము ఇంకెంత సమస్య పెడుతుంది? చంచల అంటే ఇల్లు అమ్మాలనా, అమ్మేద్దామా, ఈ ఇంట్లో వద్దు అన్నంత బాధలు పెడుతుంది అది. అట్లాంటిది ఇది. సో కాబట్టి డ్రాయింగ్ ఇచ్చేవాళ్ళు భద్రతగా ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్ ఇల్లు కట్టేవాళ్ళు అడగండి, తప్పైతే మిమ్మల్ని అడుగుతాము. తర్వాత ఆ డ్రాయింగ్ ఏ విధంగా ఇచ్చిండో అదే. ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నారు, ఈ తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర పీపుల్ ఏమనుకుంటున్నారు, మా వైపు ఇట్లాగే ఇస్తారు అంటున్నారు. నేను ఒక వ్యక్తిని అడిగినా, మీ మీ వైపు ఏ చేత్తో అన్నం తింటారని. నేను ఒకటి ఉత్తరవాయు మొద్దయ్య, ఉత్తరేశాన బెట్టు దీనికంటే మా దగ్గర ఇట్లాగే ఇస్తారండి అన్నాడు ఆయన. నేనేం చెప్పను, ఈ మూడు ఈ మూడు పేర్లలో ఒక పేరు చెప్తే ఈ రాయలసీమ, తెలంగాణ, ఆంధ్రాలో ఓహో ఆంధ్ర ఆంధ్రాలో అంటే మేము కాదు, మేము మంచి వాళ్ళము అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. ఒకవేళ రాయలసీమ అని చెప్తే అయ్యో మేము ఇట్లా మొన్న రీసెంట్లీ కడపకి వెళ్తే కూడా ఒక లేడీ ఇట్లనే నన్ను అన్నది, మీరు తెలంగాణ వాసు చెప్తున్నారు నాకు అని.
చదువుకొని ఏం లాభం? ఇప్పుడు అందరూ చదువుకున్న బీటెక్ అమ్మాయి, మేము నైరుతిలోనే తీసామండి గుంత అని చెప్పేసి సెప్టిక్ గుంత తీసి ఆల్రెడీ గుంత తీసిండ్రు, ఇంజనీర్ ఇచ్చిండు, మేస్త్రి ఆయన అంటాడు సగం కడప నేనే కట్టినా అని ఇండ్లు ఇండ్లు ఆయన బ్రహ్మాండంగా తీసిండు సెప్టిక్ ట్యాంకు నైరుతిలో. నేను వెళ్ళి ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ మీరు నార్త్లో తీసుకోండి అని చెప్తే, లేదంటే మీరు తెలంగాణ వాసి చెప్తురా అని చెప్తారు. ఈ లోకలు నాన్ లోకలు, నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎక్కడ పుట్టినావు, ఏంది మీ ప్రాపర్ ఎక్కడా, మీ నేటివ్ ఎక్కడా, ఆ నేటివ్ అన్నీ రాదు నెగటివ్ అంటారు, మీ మీ నెగటివ్ ఎక్కడా, ఇదే ముచ్చట. కానీ ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ఏదైనా ప్రపంచంలో ఒకడే ఉంటాడు. చిరంజీవి డా మెగాస్టార్ ఒకడే ఉంటాడు, గౌరు తిరుపతి రెడ్డి ఒకడే ఉంటాడు, మైకేల్ జాక్సన్ ఒకడే ఉంటాడు, సింగర్ ఇట్లా ఎవరో ఒకరే ఉంటారు. అందరు ప్రపంచంలో ప్రపంచం మొత్తం ఆయన పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు. నువ్వు మావోని మా ఇక్కడ ఇట్లా మాట్లాడుతున్నారు అందరు. డ్రాయింగ్ తీసుకు డ్రాయింగ్ తీసుకోమంటే మీరు లోకల్ నాన్ లోకల్ అంటున్నారు. చాలామంది మేము లోకల్గా తీసుకున్నాము, లోకల్ అని ఎందుకు వర్డ్ ఎందుకు వస్తుంది? నేను ఒక పిచ్చోని దగ్గర తీసుకున్నాను అని చెప్పారండి మీరు. తప్పు ఇల్లు కట్టాను, ఒక పిచ్చోడు ఇచ్చిండు, తప్పు అయినా నాకు కాలు చేయి ఇరిగినాయి ఇరిగినాయి, పిల్ల డైవర్స్ వచ్చి వచ్చి కూర్చుంది, పిల్లగాడు జైలుకు పోయిండు కొట్లాటలల్లో. ఇది చెప్పండి మీరు. లోకల్ ద్వారా ఇల్లు ప్లాన్ తీసుకుంటున్నారు, తీసుకోండి, తప్పు లేదు, ఇవ్వచ్చు. మరి ఇప్పుడు చెడిపోయిన తర్వాత నాన్ లోకల్ నన్ను ఎందుకు పిలుస్తున్నారు? మరి ఇప్పుడు నేను కూడా క్వశ్చన్ చేసేందుకు ఆస్కారం ఉంది కదా. ఆయన ప్లాన్ ఎక్కడ తీసుకున్నామంటే ఇక్కడ ఒక పలానా వాసు తెలియని వ్యక్తి దగ్గర తీసుకున్నానండి అనడం లేదు, లోకల్గా తీసుకున్నాము. మరి ఇప్పుడు నాన్ లోకల్ ఎందుకు పిలుస్తున్నావు? మీకు నాకు ఎంతో దూరం, ఎందుకు పిలుస్తున్నారు? ఇట్లా అనమాట. ఇది ఈ చెడిపోతున్నారు ఇట్లా ఈ ఈ విధంగా తమకు తాము చెడుపు చెడుపుకుంటున్నారు. చాలామంది డ్రాయింగ్ వేసుకొని ఇది డ్రాయింగ్ బాగుందని చెప్పేసి నాకు అడుగుతున్నారు. మీరు డ్రాయింగ్ ఏమైనా సరి చేస్తారా? మళ్ళీ ఆయన ఇచ్చింది ఏంది మరి? అంటే ఆయన సరి చేసే సరి చేయగలిగే ప్లాన్ ఇచ్చిండు ఆయన? తప్పుల ప్లాన్ ఇచ్చిండా? అంటే మీరు అడిగిర్రా తప్పు ప్లాన్ ఏమని? ఆయన ఇచ్చిండా నేను తప్పు ప్లాన్ ఇస్తా అని, నేను మంచి ప్లాన్ ఇవ్వను, తప్పు ప్లానే ఇస్తా, ఇది తీసుకెళ్ళి ఇంకొకరు చూపించుకోండి. వేల వందలు రోజు ఫోన్ వాట్సాప్లలో ఇన్ని లక్షలు ఇల్లు కడుతున్నప్పుడు నాలెడ్జ్ నా మా వృత్తులు చూ చూస్తుంటే హండ్రెడ్లో రెండు లేదా మూడు పర్సెంట్ మాత్రమే చాలా ఆలోచించి ఇల్లు మంచిగా కట్టాలి, తప్పు కట్టొద్దు, పర్ఫెక్ట్ ఉండాలి, లోకల్ అయినా పర్లేదు, నాన్ లోకల్ అయినా పర్లేదు, ఆడెవడైనా కానీ మనకెందుకు, మన ఇల్లు పర్ఫెక్ట్గా ఉండాలి, ఇట్లా రెండు ఇద్దరే. ఆ ఇద్దరిట్లో మళ్ళీ ఈ నూట యాభై కులాల మందిట్లో కూడా నేను చెప్పగలుగుతా ఏ కులం వాళ్ళు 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 అని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్ బగ్గుమంటే ఇట్లా ఇట్లా చెప్తే తెలివి, నాలెడ్జ్ అంటున్నా నేను. నాలెడ్జ్ ఇక్కడ కులంతో సంబంధం లేదు. నాలెడ్జ్ మీకు సంస్ మీకు ఇంగిత జ్ఞానం ఉంది, ఇంగిత జ్ఞానం ఉపయోగించండి. సిమెంట్ ఎక్కడిది అంటే మీ లోకల్దా, మీ ఊర్లో పుట్టిందా, మీ ఊర్లో తయారు చేస్తారా సిమెంట్? ఎక్కడో తయారు చేసి ఎక్కడో ఒకరు వస్తారు. మీరు వస్తు ఐఎస్ఐ మార్కు చూస్తారు, మంచి సిమెంటా కాదని అడుగుతారు. ఇది ఇట్లా ఈ చూడండి, ఇట్లా ఉత్తర వాయుద్వారము, ఇది ఉత్తర వాయుద్వారము, ఇవన్నీ అన్నమాట. ఇట్లా ఇట్లా డ్రాయింగ్ ఇచ్చేవాళ్ళు కరెక్ట్గా ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పీపుల్ అడగాలి, గృహస్థులు అడగాలి. అంతవరకు ఎవరైనా ఎవరు కూడా భయం ఉండదు, నాకు కూడా భయం ఉండదు. మీరు అడగండి, తప్పుందా లేదా, తప్పైతే మిమ్మల్ని అడతామని. నేను ఇస్తున్నా ఏనో ప్లాన్, ఆయన కూడా అంత ఇస్తాడో ఏడు. సో కాబట్టి ఇట్లా ఈ ఈ ఇట్లా ఇంట్లో నడకలే చాలా ప్రధానంగా సమస్య పట్టి పీడిస్తున్నాయి. కాబట్టి అలాంటి సమస్యల వలలో పడకుండా ఈ ఇట్లా ఏవైతే ఉంటారో వాళ్ళు మార్చుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను.